పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటం పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే మళ్ళీ చంద్రముఖి నిద్ర లేస్తుంది లక అంటూ మీ రక్తం దాగేందుకు మరో ఐదేళ్ళు మీ ఇంటి తలుపులు పడుతుంది ప్రతి ఒక్కరూ ఇది గుర్తు పెట్టుకోమని మీ అందరితోనూ కూడా కోడుస్తా ఉన్నాను ఇవాళ మీ అందరితో కూడా ఒకటే చెప్తా ఉన్నాను బాబును నమ్మటము అనంటే విష సర్పాన్ని నమ్మటమే అన్న సంగతి మీ అందరూ కూడా గుర్తిరగమని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను మేనిఫెస్టోలో చెప్పిన ఏ ఒక్కటి చేయకపోవడం తాను మొదటి సంతకాలతో తాను మొదటి సంతకాలగా పెట్టిన ఏ వాగ్దానాన్ని నెరవేర్చకపోవడం చంద్రబాబు నైజమైతే మరోపక్క మీ బిడ్డ చెప్పిన ప్రతి మాటను కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి మాటను కూడా ఏకంగా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ప్రతి పేదవాడికి మంచి చెయ్యాలి అని తపన తాపత్రయంతో అడుగులు వేయడం మీ బిడ్డ నైజం తేడా గమనించమని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా